తో మాకు సంబంధం లేదు మేము రాజకీయంగా మమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే మేము వాళ్ళ మీద విష ప్రచారానికి దిగుతాం దాడులకు దిగుతాం విష దాడులు దిగుతాం ఉన్నట్టుగా ఈరోజు మీ ప్రవర్తన ఉంది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి అడిగి వెళ్ళాడు సరే మేము మీ మానసిక స్థితిని అర్థం చేసుకోగలం ఎందుకంటే గత రెండు రోజులుగా కృష్ణా గుంటూరు ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు పర్యటించాడో దాని మీద మీరు రకరకాలైనటువంటి విమర్శలు చేయవచ్చు ఏదేదో మాట్లాడుతున్నారు నోటుకు వచ్చినటువంటిదంతా మాట్లాడుతున్నారు అయితే ఆ రెండు పర్యటనలో ఆయనకి చూడడానికి ఆయన పట్ల ఉన్నటువంటి అభిమానంతో తరలి వచ్చినటువంటి జనాన్ని చూసిన తర్వాత మీకు మైండ్ బ్లాక్ అయినట్టుగా ఏదో పాపం తెలియనటువంటి ఫ్రస్ట్రేషన్లో ఆక్రోశం ఆవేశం అన్నీ కలబలిసి ఈరోజు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడు జనం వచ్చారనేటువంటిది తట్టుకోలేక జీర్ణించుకోలేక మీ ప్రవర్తన ఈరోజు ఆ విధంగా దిగజారిపోయిందని నేను భావిస్తున్నా ఎందుకంటే అచ్చెన్నాయుడు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు మీకు మాట్లాడడానికి ముంతలు దొంగిలించేటువంటి సోమిరెడ్డి లాంటి వాడు రావాల్సి వచ్చింది అది కదా నా బాధ వీడు చిల్లిముంతలు దొంగలించేవాడైపోతే చిల్లు ముంతలు దొంగిలించే సోమిరెడ్డి మీకు మాట్లాడేవాడా అంతకన్నా దౌర్భాగ్యం మీ పార్టీలో మాట్లాడేవాడు లేడా కాబట్టి ఆ స్థితికి మీరు దిగజారిపోయారు అది ఈరోజు ఒకసారి చూస్తే మీరు చేస్తున్నటువంటి ప్రచారం మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయి ఎంత అన్యాయంగా ఉన్నాయనేటువంటిది ప్రజలు చర్చించుకుంటున్నారు రైతులు మాట్లాడుతున్నారు అంతకన్నా మీకు ఎక్కువగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అంటే మీరు ప్రజలు కానీ రైతులు కానీ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యల మీద తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని గాలికి వదిలేసినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిగా రైతులకు సంబంధించినటువంటి సమస్య తెలిసినటువంటి వాడిగా రైతుల సమస్యలు పరిష్కరించినటువంటి వాడిగా రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి చెప్పి తన ఐదు సంవత్సరాల పరిపాలనలో నమ్మి పరిపాలించినటువంటి వ్యక్తిగా అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులు దగా దగా పడుతున్నారు దళారులు దోచుకుంటున్నారు మిర్చి రైతులకు సంబంధించి కాబట్టి మనం వాళ్ళకి అండగా నిలవాలి మనం గళం విప్పాలి వాళ్ళ పక్షాన అని చెప్పి చెప్పి నిన్న మిర్చి ఆడికి వెళితే దాని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన మీకు బాధ్యత మీ బాధ్యత ఇది అని మీకు గుర్తు చేస్తే దాని మీద మీరు రకరకాలుగా మాట్లాడడం రాష్ట్ర మంత్రులు నిశ్చిగుగా ఏది నోటుకు వస్తే అది ఏది మాట్లాడాలో తెలియకుండా విచక్షణ కోల్పోయి వ్యక్తిగత హననానికి పాల్పడుతూ రకరకాలైనటువంటి మాటలు దూషిస్తూ రకరకాలైనటువంటివి ఈరోజు మీరు ప్రేరేపిస్తూ చేయడం అనేది ఇది అంత వాస్తవాలు వక్రీకరించి అబద్ధాలు పోగు చేసి ఏదో ఒక విధంగా మాట్లాడాలనేటువంటి ఒక దుర్మార్గం అనేటువంటిది అందుకే నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ముఖ్యమంత్రికి మాట్లాడేటువంటి మంత్రులకి ఒకే ఒక ఛాలెంజ్ విసురుతున్నా మీ అందరికీ మీ ముఖ్యమంత్రి గారి రాష్ట్ర ముఖ్యమంత్రికి మాట్లాడేటువంటి మంత్రులకి ఒకే ఒక ఛాలెంజ్ విసురుతున్నా మీరు ఏసీ గదుల్లో కూర్చొని చల్లగా ఏదో మామూలుగా మాట్లాడి వెళ్ళిపోదాం ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది ప్రతిపక్ష నాయకుడి మీద బురద తల్లడం అనేటువంటిది కాదు మీకు ధైర్యం ఉంటే మీరు పోలీసులు ఊరికి మీకు మీకుంది కదా మీరు చెప్తున్నారు కదా మేము బ్రహ్మాండంగా పనులు చేసాం మాకేం ఇబ్బంది లేదంటున్నారు కదా మీరు నేరుగా మిర్చి ఆడికి వెళ్ళి అయ్యా మేము ప్రభుత్వం తరఫున మిర్చి ఆడు సమస్యలు రైతుల దగ్గరికి వచ్చాము సమస్యలు తెలుసుకోవడానికి వచ్చామని అంటే మిమ్మల్ని మామూలుగా వదిలిపెట్టరు దంచి కారం పెట్టి పంపిస్తారు మీకు గుర్తుపెట్టుకోండి మీకు నేను సవాల్ విసురుతున్నా మీకు ధైర్యం దమ్ముంటే నేరుగా ఆర్గనైజ్డ్ రైతుల దగ్గరికి పోవద్దు ఏదైనా అది కూడా చేయగలండి చంద్రబాబు నాయుడు గారు ఆర్గనైజ్ చేసుకొని వాళ్ళ దగ్గర పోయి మాట్లాడడం కాదు మీరు నేరుగా మిర్చి ఆటకు పండి రైతులను ర్యాండమ్గా పోయి మాట్లాడండి మీ సమస్యలు కానీ అడిగితే మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి అధికారంలో లేనప్పుడు ఏ రోజు రైతుల పక్షాన్ని నిలబడి మీరు మాట్లాడలేదు మాట్లాడేటువంటి అవకాశం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీకు రానివ్వలేదు మీకు కలగలేదు ఆ విధంగా మా పరిపాలన సాగింది ఈరోజు మీరు చేసేటువంటి తప్పుప్పులు ప్రశ్నిస్తే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తే జెడ్ కేటగిరీలో ఉండేటువంటి వ్యక్తి ఒక్క పోలీసును కూడా ఇవ్వరా అదేమి అంటే ఎలక్షన్ కోడ్ ఉంది అని చెప్పి చెప్పంటే మీ ఉద్దేశం ఏంది మేము మీరు వెళితే సహకరించము మీరు జనంలోకి వెళ్ళడానికి లేదు మీరు జనంలోకి వెళితే మీకు సంబంధించినటువంటి భద్రత మేము కల్పించము మీ భద్రత మేము గాలికి వదిలేస్తాము కాబట్టి మేము భద్రత ఇవ్వమనేటువంటి సంకేతం మీకు ఇస్తే మీరు ఎక్కడికి కదలకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఇంట్లో కూర్చుని ఉండేవాడు అడు తిరిగినా ఇటు తిరిగినా ఎన్ఎస్జి కవర్లో ఉండేవాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళేవాడు కాదు ఆ రోజు అనుచితంగా ప్రవర్తించకపోయినా ఆయనకు పోలీసు పరక్షణ కల్పించినా ఎక్కడికి పోవాలన్నా భయపడేటువంటి వాడు ఎందుకంటే ప్రజలు నన్ను ఎక్కడ ప్రశ్నిస్తారో నేను చేసినటువంటి పొరపాటును ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తే నేను ఎక్కడ బలహీనపడిపోతాను అనేటువంటి భయం ఉండేది చంద్రబాబు నాయుడు గారికి అందుకని ఎక్కడికి వెళ్ళేవాడు కాదు ఈరోజు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి వాడు ఏ రోజు కూడా దీని గురించి భయపడకుండా రైతుల సమస్య నుంచి కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యల మీద కానీ మీ ఆలోచన విధానం ఎవరో ప్రశ్నించకూడదన్నట్టు ఉన్నా సరే వాటన్నింటిని పక్కన పెట్టి నేను రైతుల పక్షాన నిలబడతాను ప్రశ్నించి తీరుతాను అన్నట్టుగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన ఈరోజు కొనసాగడం జరిగింది కాబట్టి ఆయన ప్రజల మనిషి మీ ఎత్తుగడలు మీ చీప్ ట్రిక్స్ వాటన్నింటిని ఎక్కడ ఖాతరు చేసేటువంటి మనిషి కాదు కాబట్టి మీలాంటి బెదిరింపులకి ఎత్తుగడలకి కుట్రలకి చేదించగలిగినటువంటి నేర్పు ఓర్పు శక్తి యుక్తి ధైర్యం అన్నీ ఉన్నటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని నేను చెప్పడం కాదు దీన్ని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు ఆయన స్పష్టంగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు చెప్పడం నా చివరి రక్తపు పట్టు వరకు నేను ప్రజలకు సంబంధించి రైతులకు సంబంధించి అండగా నిలుస్తాను తప్ప ఎక్కడా కూడా పొరపాటు అనేటువంటిది చెయ్యను కాబట్టి ఎక్కడా కూడా నేను ఈ వెనక్కి తగ్గనన్నాడు అన్నాడు ఈ విషయంలో కూడా ఆయన కూడా వెనక్కి తగ్గడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది ఈరోజు పాపం కొన్ని పత్రికలు చదివాను వాటిలో మీడియాలో కొన్ని వార్తలు వచ్చాయి వాటిని ఏ విధంగా వక్రీకరించి అనేటువంటిది కూడా నేను స్పష్టంగా చూడడం జరిగింది దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒకటేమో మిర్చి ఆటలో జగన్ డ్రామా అంటే రైతులకు సంబంధించి వాళ్ళకి గిట్టుబాటు ధర రాలేదు అనేటువంటి వాస్తవాలు మీ పత్రికలోనే ఈనాడులో వచ్చే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు అన్నీ వస్తుంటే ఒక పక్క దానికి సంబంధించినటువంటి దాంట్లో ఓ మాట మాట్లాడారు ఏమని దీనికి సంబంధించి మిర్చి ఆడులో జగన్ డ్రామా అంటే రైతుల సమస్యలు తెలుసుకోవడానికి వెళితే అది మీకు డ్రామాగా కనిపిస్తుంది తప్ప ఆ రైతులకు సంబంధించి నిజంగా సమస్య ఉందా లేదా అనేటువంటిది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అది ప్రధానంగా ఈరోజు ఒక సమస్య మీరు మాట్లాడాల్సినటువంటి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి ఇంకొక పేపర్ రాస్తుంది వైఎస్ఆర్సీపీ శ్రేణుల హంగామా అంటే రైతుల దగ్గరికి పోయారు రైతులతో మాట్లాడారు రైతుల సమస్యల గురించి చెప్పారు దానికి సంబంధించినటువంటివి ఈ విధంగా విమర్శించారని కాదు హెడ్డింగే హంగామా వైఎస్ఆర్సీపీ శ్రీ హంగామా అంటే రైతు సమస్యలు గాలిపోతులేసినట్టుగా రైతులను అవమానించేటువంటి విధంగా వాళ్ళ సమస్యలు పట్టించుకున్నట్టుగా ఈరోజు మీరు మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది మీరు ఒక మీకు ఊడికించేయాలి పచ్చ మీడియా అనుకున్నా తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు ఉన్నా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఉన్నా మీ పని మీరు కానీ ఎందుకంటే మీకు రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి వాటిలో నుంచి కేసులు ఉన్నాయి వాటిలో నుంచి బయటపడాలా బయటపడాలంటే మీకు ప్రభుత్వ మద్దతు కావాలా ప్రభుత్వ మద్దతు కావాలంటే చంద్రబాబు నాయుడికి కుటుంబ ప్రభుత్వానికి మీకు బాకా ఊదాలా కాబట్టి మీ పనులు మీరు చేసుకుంటే అభ్యంతరం లేదు కానీ వాస్తవాలు మరుగుపరచకుండా మీరు చంద్రబాబు నాయుడు ఆకాశాన్ని అని పొగిడిన మాకొచ్చేటువంటి నష్టం ఏమి లేదు ఈరోజు పాపం చంద్రబాబు నాయుడు చెప్పాడు నానా రకాలుగా ధరలు చెప్పారని చెప్పి అసలు ఆయన ఒక విధంగా చెప్తే అచ్చెన్నాయుడు ఇంకొక మాట మాట్లాడాడు అసలు నేను అడుగుతున్నా అచ్చెన్నాయుడికి ఇచ్చినటువంటి పేపర్ చదవడం తప్ప ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని గురించి అసలు తెలుసా అవగాహన ఉందా ఏసీ గదిలో కూర్చొని ఎవరో అధికారులు రాసిస్తే దాన్ని చేతిలో పట్టుకొని కనీసం మైండ్ అప్లై చేయకుండా అంటే దాన్ని చూసేటువంటి ఓపిక కూడా లేదా ఆయనకి ఏమో ఇది తప్పు ఉందే దీన్ని ఒమిట్ చేద్దామే ఇది మాట్లాడదామని కాకుండా ఏది పడితే అది మాట్లాడేసాడు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి సత్యాలు మాట్లాడతారు పూర్తి అసత్యాలు మాట్లాడేశాడు ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వాన్ని విమర్శించాలనేటువంటి ఆలోచన తప్ప ఎక్కడ కూడా జరగలేదు నేను చంద్రబాబు నాయుడు గారు లాస్ట్కి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు కాబట్టి రైతుల గురించి కనీసం చర్చ ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ అరాబాద్ దాకా దాని గురించి మాట్లాడారా దాని గురించి పట్టించుకున్నారా చంద్రబాబు నాయుడు ఒక బోగస్ లేక ఒకటి ఈరోజు రాసేసాడు అయిపోయింది అన్నాడు బా పని అయిపోయింది నేనేదో శివరాజ్ సింగ్ చౌహాన్కి ఒక లెటర్ రాసేసాను శివరాజ్ సింగ్ చౌహాన్జీ అని చెప్పి ఒక లెటర్ రాసేసి ఈ పెద్ద మనిషి ఏమంటాడంటే మార్కెట్ ఇంటర్వెన్షన్కి సంబంధించి మీరు రండి నా ఫెడ్లో కొనుగోలు చేయండి ఎప్పుడన్నా నా ఫెడ్ మిర్చి కొనుగోలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి మీ నాయకుడు రాసేది ఈరోజు నేను చెప్పేది ఏది కూడా ఒకవేళ మా నాయకుడు ఏం చెప్పాడు అనేది పక్కన పెట్టండి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై వేల ఐదు వందల క్వింటాలకు పోయింది అన్నాడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై నాలుగు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు వచ్చింది అని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు ఎప్పుడు కూడా ఇరవై వేలు దాటి ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు ఉంది వాస్తవం మీరు ఎప్పుడైనా గరిష్టంగా ఇది రేట్ అమ్మిందంటే దాన్ని తీసుకోరు డెబ్బై ఐదు శాతం ఒక రేట్ అమ్మితే దాన్ని తీసుకోకుండా ఇరవై ఐదు శాతానికి ఉన్నటువంటి రేటే మొదట్లోనో చివరిలోనో ఎప్పుడైతే రేటు తక్కువ ఉంటుందో ఆ రేటు తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు దాని ప్రకారం తీసుకున్నా కూడా ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై వేల ఐదు వందలు వచ్చింది ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై వేలు వచ్చిందని చెప్పి ఆయన ఒప్పుకొని లేఖ రాశాడు లేఖలో రాశాడు ఆయన రాశాడు ఎంత ఉంది ఈ విధంగా ఒప్పుకున్నాం అని చెప్పి చెప్పిని ఆయన రాసిన లేఖే దాని ప్రకారం చూస్తే ఈరోజు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై వేలు దాటా అని చెప్పి చెప్పాడు దానిని మీరు అబద్ధాలు చెప్తా మీకు చేతగాక ఎదుటి వ్యక్తుల మీద ఈరోజు నిశ్చిగుగా దుష్ప్రచారం చేయండి చంద్రబాబు నాయుడు ఏమంటారు అందరూ నడిచి వచ్చే నిలువెత్తు అబద్ధం చంద్రబాబు నాయుడు అని ప్రజలు మాట్లాడుకుంటారు మిమ్మల్ని సూపర్ శిక్షణ గురించి అడగకూడదు కేసులు పెట్టేస్తారు రైతులకు ధరలు దిగితే అడగకూడదు కేసులు పెట్టేస్తారు ఏది అడిగినా ఏది మాట్లాడినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఒక కేసు పెట్టి కూర్చున్నారు మీకు అలవాటు ఏంది మేము ఒక కక్ష సాధింపులు కేసులు పెట్టడం మీరు రైతు సమస్యల మీద రండి దేని మీదనే రండి మీరు రైతుల సమస్యల మీద వస్తే మీకు పోలీసు ప్రొటెక్షన్ ఇవ్వం మీరు కదలడానికి లేదు వస్తే మీ మీద కేసులు పెడతా ఉన్నట్టుగా రోజు మీరు చెప్పాల్సింది ఆయనకు పాపం నేను చెప్పా చాలాసార్లు మా నాయకుడు కూడా చెప్పాడు అసెంబ్లీలో మనిషి పెరిగవు కానీ నీకు బుర్ర పెరగలేదు అని చిన్న ఆయనకి ఆయన చెప్తాడు రెండు వేల ఇరవైలో ఏడు వేలు ఉండింది మీరు ఇచ్చిన రేటే కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇరవై వేలు పెరిగితే మీకు అప్పెట్టే మీకు అప్పుడు ఉన్న వయసు ఇప్పటికి ఉందా ఇప్పుడు వయసు పెరగలేదా నువ్వు ముసులు కాలేదా ఆ రోజు రేటు ఆ రేజు రేటు ఉంటే ఈ రోజు రేటు పెరగదా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఆ రోజు ఉంటుంది ఆ రోజు ఎక్కువ వయసు ఉండే ఈ రోజు ఏమన్నా వయసు దగ్గిందా వయసు కాలాన్ని బట్టి పెరగతా ఉంటుంది ఖర్చులను బట్టి రేట్లు పెరగతా ఉంటాయి వచ్చేటువంటి రైతు ఎంత ఖర్చు పెడతాడో ఆ ఖర్చులు పెరిగేటప్పుడు ఆదాయం కూడా పెరగకపోతే రైతు నష్టాల పోతుంటాడు కాబట్టి ఆ రోజు మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఎంత ఇచ్చినారు కదా అని అంటే చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం చాలా వాటికి ఇచ్చాం మీలాగా లేదే మీలాగా మేమేం తప్పించుకొని తిరగలేదే చిల్లీకి ఇచ్చాం టర్మరిక్ ఇచ్చాం ఆనియన్కిచ్చాం బనానాకి ఇచ్చాం మైనర్ మిల్లెట్స్కి ఇచ్చాం ఆరెంజ్ స్వీట్ ఆరెంజ్కి ఇచ్చాం రేట్ ఆరోజు జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోకూడదు రైతులకు ఇచ్చాడు మీలాగా ఉన్నటువంటివి ఎగ్గొట్టి ఈరోజు మీరేమో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో రాలేదని మీరు మాట్లాడతా కేంద్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు ఒక లేఖ రాసి నేను యాభై శాతం పెట్టలేను కాబట్టి మీరు చేతులు దులుపుకోండి అని చెప్పి చెప్పి ఎంత నిసిగ్గా చెప్తున్నాడు మీకు ఒక నివేదిక ఇచ్చారు అధికారం ఏమని అయ్యా రైతులకు కనీసం పదకొండు వేల ఆరు వందల రూపాయలు ఇవ్వమన్నారు అది ఇస్తే మీరు దాదాపుగా ఇరవై ఐదు శాతం పంట కొనుగోలు చేస్తే మూడు వేల ఐదు వందల కోట్లు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలని చెప్పి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ లో రైతులు కనీసం వాళ్ళు నష్టాలు ఊపిల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది మనం ప్రారంభమిస్తే అసలు మీకు కనీస మద్దతు ధర గురించి అవగాహన ఉందా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేట్లు పెరిగాయి అంటే కనీస మద్దతు ధరతో సంబంధం లేకుండా ఎందుకు పెరిగాయి మీలాగా దళారు దోచుకోలే ఆ రోజు దళారు లేదు దళారు వ్యవస్థ లేదు కారణం ఏంది ఏ రోజైతే ప్రభుత్వం ఒక మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఇచ్చిందో అంతకన్నా తగ్గిస్తే మేము కొంటామని ముందుకు వచ్చిందో దళారులు గాలి గడిచిపోయారు వ్యాపారస్తులు పోటీ పడ్డారు అయ్యో ఈ ప్రభుత్వం కోనేస్తుంది అప్పుడు మనకు అసలు దొరకదు మార్కెట్లో మనం నష్టపోతాం మన వ్యాపారం దెబ్బతింటుంది కాబట్టి మనం కొనాలని పోటీ పడ్డారు దానివల్ల రేట్లు పెరిగాయి అదేమంటే చంద్రబాబు నాయుడు చెప్పండి అక్కడ ఇక్కడ ఎక్స్పోర్ట్ ఉందంట ఎక్స్పోర్ట్ ఆగిపోయింది ఇదే ఈరోజు రేటు కనుక జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ వచ్చి ఉంటే చంద్రబాబు పచ్చ మీడియా ఏం చెప్పి ఉండేది దావోస్లో వాళ్ళతో మాట్లాడాడు రెడ్ చిల్లీని గురించి కూడా దావోస్ అవసస్లో కూడా దానివల్ల ఈ రోజు ఇంత రేట్ వచ్చిందని చెప్పి చెప్పి రాసి చంద్రబాబు నాయుడు ఘనంగా ప్రకటించిన దావోస్తో ఆ పేరు ఈ పేరు ఎప్పుడు ఆటో డ్రైవర్ తీసుకొచ్చి సూట్లేసి ఈయనంతా అక్కడి నుంచి వచ్చాడు ఇస్తాంబుల్ నుంచి వచ్చాడు టర్కీ నుంచి వచ్చాడు చూపించినట్టే ఎవరో ఒకరి నేను గెలిచాను ఆయన గెలిచిన ఆయన ఆయన మొత్తం అంతా ఆడ పంపించమన్నాడు ఆడ ఎక్స్పోర్ట్ అంతా వచ్చేసింది కాబట్టి ఇక్కడ ఎక్కడ లేని రేట్ వచ్చింది అలివి కాని రేట్ వచ్చిందని మాట్లాడేవాడు తగ్గిపోతే మాత్రం ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి రేట్ లేదు అంటే నీకు చేత కాక చేతులు ఎత్తేసి దానికి రకరకాలైనటువంటి కారణాలు అన్వేషించి పోయినటువంటి వ్యక్తుల మీద మాట్లాడడం తప్ప ఎక్కడన్నా మీకు రైతుల మీద చిత్తశుద్ధి అనేటువంటిది ఉందా ఉంటే మీరు ఆ మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇస్తే దానికి సంబంధించి ఇబ్బంది లేకుండా పోయిన కాబట్టి మీరు గవర్నమెంట్ మేమో ఒకటి ఇష్యూ చేశారు ఏది మెమో నెంబర్ ఏజీసీ వన్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఫార్ త్రీ టెన్ స్ట్రోక్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై దీంతో రైతులకు మీరు చేస్తున్నటువంటి పచ్చి మోసం బయటపడిందా లేదా దాని ప్రకారం ఈరోజు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇవ్వాలనేటువంటి దానికి మీరు ఈరోజు మంగళం పాడారంటే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటుంది కాబట్టి మీరు దయచేసి గుర్తుంచుకోండి మీరు పెట్టేటువంటి కేసులకి మేము భయపడము మా నాయకుడు భయపడ మా నాయకుడికి భయం అనేటువంటిది ఆయన రక్తంలోనే లేదు కాబట్టి మేము ఏదో కేసులు బెదిరిస్తాం మేము పోలీసులని ఇవ్వము కాబట్టి మిమ్మల్ని కట్టడి చేస్తామంటే మీరు కట్టడి చేస్తానో మీరు గమ్ముకుండా అంటేనే మేము జ్యోతులు ముడుచుకుని కూర్చొని ఉండేటువంటి వాళ్ళం కాదు అన్ని విషయాల్లో మీకు సూపర్ శిక్షణ గురించి అడిగితే కోపం వస్తుంది దాని మీద ఏదేదో మాట్లాడుతున్నారు పాపం ఎవడన్నా ఆప్యాయంగా దగ్గరికి వస్తే దాని మీద మీరు రకరకాలైనటువంటి ట్రోల్ చేస్తున్నారు వాళ్ళ మీద పసిబిడ్డలను కూడా చూడటం లే వివక్షణ మర్చిపోయారు వివక్ష మర్చిపోయినారు మీరు అసలు ఏం లేదు మీకు ఆ విశక్షణ జ్ఞానమే కోల్పోయారు మీరు కోల్పోయి మీ ఇష్టం వచ్చినట్టు పసిబిడ్డ ముసలి వాళ్ళ వీళ్ళ రైతుల మహిళల ఏమిలే ఎవరైతే మిమ్మల్ని ప్రశ్నిస్తారో వాళ్ళందరి మీద మేము మాట్లాడడం కాదు నిన్న మిర్చి రైతులు మీరు పోయి మాట్లాడారు మీతో పాటు పట్టుమని పాప ఛానల్స్ కొన్ని రాండి రాండి మాట్లాడతారంటే ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పోయిందని ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి ఎందుకు బాలేదంటున్నారు మిర్చి రైతులకు రేట్ వస్తుందనేటువంటి మాట మాట్లాడే ఆ ధైర్యం చేయలేకపోయారు నేను అందుకని మిమ్మల్ని తీసుకొచ్చే ఏదో ఒకటి జగన్మోహన్ ကြောင် Eh, hey, Ada tante kepala orang berdiri उसे डोंट करना है क्योंकि आप उनसे മുഖ്യമന്ത്രി ഇരവൈ വീട്ടിൽ പതിനെട്ടം മൊത്തം ഏഴു വേല ആറ് വലിയ